Welcome to Lavanya food diaries. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, ఎంతో రుచికరంగా ఉండే మునగాకు పెసరపప్పు ఫ్రైని ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ ఫ్రై కోసం నేను ఒక కట్ట మునగాకు తీసుకున్నాను. ఈ మునగాకు రెమ్మల నుంచి ఆకులను అయితే సపరేట్ చేసుకోవాలి. ఇలా ఆకులన్నీ సపరేట్ చేసిన తర్వాత వాటర్లో ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మునగాకులో ఏదైనా మట్టి ఉన్నా ఏదున్నా వచ్చేస్తుంది. అందుకనే ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నాకు ఒక కట్ట మునగాకుకి 1 బౌల్ వరకు ఆకైతే వచ్చింది. ఈ ఆకంతటిని ఒక 3-4 టైమ్స్ వాటర్లో అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకుని పోపు అంతా వేయించుకోవాలి. పోపు అంతా మాడిపోకుండా దగ్గరుండి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకుని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును ఇప్పుడు ఈ పోపులో వేసుకోవాలి. ఇలా పెసరపప్పును పోపులో వేసి వేయించుకోవడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా వేయించుకున్న పెసరపప్పులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పెసరపప్పులో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం మునగాకుతో కలిపి ఈ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఈ ఫ్రైలో మనకి దొరుకుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకులో ఉండే వాటర్తో ఈ పెసరపప్పు, మునగాకు రెండు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ ఫ్రై అన్నమాట మనం చాలా ఈజీగా, సింపుల్గా చేసుకోవచ్చు. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం లిడ్ కవర్ చేస్తూ ఒక 10 to 8 minutes వరకు కుక్ చేసుకుంటే మునగాకు పెసరపప్పు చక్కగా ఉడికిపోతాయి. 8 మినిట్స్ తర్వాత మునగాకు పెసరపప్పు రెండు చక్కగా కుక్ అయిపోయాయి. ఇలా కుక్ చేసుకున్న కర్రీలో ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం మన టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.
మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి చిల్లీ పౌడర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం కారం కావాలనుకునే వాళ్ళకి, లేకుంటే లేదు. చూడండి, పెసరపప్పు చక్కగా ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే ఫ్రై విడివిడిగా వస్తుంది. ఇంతేనండి రెసిపీ. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని హెల్తీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.